పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
వర్ధిల్లాలి. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి. రెండు పాంప్లెట్లు ఇవ్వండి, వీళ్ళు పట్టుకుంటారు. రెండు జై
అనుకుంటా
జై జై మాగుంట.
జై మాగుంట,
పవన్ కళ్యాణ్ నాయకత్వం,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై డీజే.
జై జై డీజే.
సైకో పోవాలి, సైకో పోవాలి,
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి,
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
సైకో పోవాలి.
రావాలి. Hello Ongole, bye bye Balineni. Save Ongole, bye bye Balineni.
Pen
Pen కూడా చూపించండి సార్. తప్పకుండా మీరు మంచి కావాలనుకుంటే
అభివృద్ధి కావాలంటే తెలుగుదేశానికి ఓటేయండి,
అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తే ఓటేయండి. అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి.
సైకిల్ గుర్తుకు ఓటేయండి. అరాచకం కావాలనుకుంటే వైసీపీ.
అభివృద్ధి కావాలంటే
మనకి మంచి జరగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, విధ్వంసకాండ లేకుండా ఉండాలన్నా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది చంద్రబాబు గారి నాయకత్వంలో. దీనికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఈరోజు ఒక 10 మందితో, రేపు ఒక 20 మందితో, అట్లా మొత్తం మీద 300 మందితో ఈ స్టార్ క్యాంపెయినింగ్ చేస్తాము.
కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇదిగో ఇదిగో
అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
ఇదిగోయా రత్నం, పట్టుకో, ఇటు పట్టుకో, వేణు పట్టుకో, చేస్తాను.
అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి. అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి. జై డీజే.
జై
అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అమ్మ తల్లి, ఇట్లా ఒక్క నిమిషం ఉంటా తల్లి, ఏమనుకో. పెన్ను కూడా మేడం, ఆయన కూడా అన్న, నువ్వు పాంప్లెట్ అవునా?
నేను లీడర్నే.
అట్టయితే ఇంకేం, ఇదిగో పెన్ను కూడా ఇటు పట్టుకో, పెన్ను కూడా పట్టు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈసారి కనుక జనార్దన్ గారిని గెలిపించకపోతే ఒంగోలులో ఉన్న భూములన్నీ కూడా కబ్జా అవుతాయి, గంజాయి సాగు పెరిగిపోయింది.
నువ్వు కూడా రా
కాబట్టి దయచేసి అందరూ కూడా ముస్లిం సోదరులు, మహిళా మనులు అందరూ కూడా
అమ్మ, అటు చూడమ్మ ఒక్కసారి మన కోసం.
దయచేసి తెలుగుదేశాన్ని బలపరచండి.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి.
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
హలో ఒంగోల్,
జనార్దన్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, జనార్దన్ గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అదో పాంప్లెట్ పట్టుకో, నువ్వు కూడా పాంప్లెట్ పట్టుకో. కిందకి పెట్టి పాంప్లెట్ పాంప్లెట్ వర్ధిల్లాలి.
జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ, జై తెలుగుదేశం.
జై జై జనసేన, జై జై భారతీయ జనతా పార్టీ, జై జై తెలుగు.
అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అందరూ రెస్పాన్స్ చాలా బాగుంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అయితే వాళ్ళే చెప్తున్నారు, అయ్యా మాకు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో 1వ తారీఖు మధ్యాహ్నం నేరుగా మేము బ్యాంకుకి వెళ్ళిపోతే మాకు పెన్షన్ తీసుకుని వచ్చేవాళ్ళం. ఈరోజు మాకు పెన్షన్ వస్తుందో రాదో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, 15వ తారీఖు వస్తుందో తెలియదు, 20వ తారీఖు వస్తుందో తెలియదు. చాలామంది రిటైర్డ్ పెన్షనర్స్ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అంతా సీనియర్ సిటిజన్స్ అంటే వాళ్ళకి ఏదో ఒక జబ్బు, దీర్ఘకాలిక జబ్బుతో బాధపడుతూ ఉంటారు. వారి పరిస్థితి ఏంటంటే ఆ పెన్షన్తో మందులు తీసుకొచ్చి వాళ్ళ జీవనాధారంతో బతికే వాళ్ళు ఈరోజు అల్లాడిపోతున్నామయ్యా, మాకు ఈ సైకో పోవాలి, బాబే రావాలని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మాకు చెబుతున్నారు. అలానే మీకు తెలుసు ఒంగోలులో ఏం జరుగుతుందో తెలుసు. 20 నుంచి 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల లోపల పిల్లలకి గంజాయి అలవాటు చేశారు. ఎవరంటే మన 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన బాలినేని శ్రీనివాసరెడ్డి, వారి తనయుడు ప్రణీత్ రెడ్డి. వారి స్వార్థం కోసం 18 నుంచి 21 సంవత్సరాల పిల్లలకి గంజాయి అలవాటు చేసి ఆ మత్తులో తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయమని చెప్పి ఇవాళ ఉసుగొలుపుతున్నారు. ప్రజలారా గమనించండి, మీరు ప్రతి స్థలం కూడా ఈరోజు కబ్జా అయిపోతుంది. రేపొద్దున మళ్ళీ సైకో ముఖ్యమంత్రి కనుక వస్తే మన స్థలానికి మనకు గ్యారంటీ లేదు, మన ఇంటికి మనకు గ్యారంటీ లేదు, మన ఆస్తులకు రక్షణ లేదు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఒంగోలు పట్టణ ప్రజలారా, ఈసారి మాత్రం సైకిల్ గుర్తుకు ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలా, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలా, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలా. జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా.
ముఖ్యంగా పట్టణంలో ఉన్నట్టు ప్రముఖులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, వ్యాయామం మీద శ్రద్ధ ఉన్నోళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్నోళ్ళు, మంచి కోరుకునే వాళ్ళందరూ రంగారాయుడు చెరువు మీద వాకింగ్ చేయడానికి ప్రతిరోజు వస్తుంటారు. వాళ్ళకి ఆల్రెడీ 100కి 95% మేము పాంప్లెట్లు ఇస్తుంటే 5% రెస్పాండ్ కాల. ఒక 5% ఏమో పాంప్లెట్ కూడా పక్కన పడేసి, అంటే 90% ప్రజలు దీన్ని ఆశీర్వదిస్తున్నారు. మీరు తప్పకుండా అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా, అట్టాని అరాచకం వద్దనుకున్నా, రౌడీజం వద్దనుకున్నా, విధ్వంసం వద్దనుకున్నా తెలుగుదేశానికి ఓటేయాలి, చంద్రబాబు గారిని బలపరచాలి, అలానే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలి, మోడీ గారి ఆశీస్సులు ముఖ్యంగా కావాలని ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు మాకు చెప్తున్నారు, మేము వాళ్ళకి చెప్పడం కాదు. కాబట్టి ప్రజలందరూ గమనించండి. ఈ కార్యక్రమం ఇప్పుడు 10 మందితో 20 మందితో చేస్తూ నెక్స్ట్ రోజు మేము ప్రతిరోజు ఉదయాన్నే రైల్వే స్టేషను, బస్ స్టాండు, వ్యాపార కూడళ్ళి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ప్రతి ఇంటికి తీసుకెళ్తాం వీళ్ళ అరాచకాలని, వైసీపీ అరాచకాలని, తెలుగుదేశం యొక్క అభివృద్ధి మంచితనాన్ని. కాబట్టి తప్పక ప్రతి ఒక్కరూ ఆలోచించి సైకిల్ గుర్తు కొట్టేసి జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో చేర్చి మంత్రిగా చేసుకోవాలని, అలానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించి కేంద్రంలో సహాయ శాఖ మంత్రిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you one and all.
ఏదైతే రంగారావు చెరువు మీద ఓల్డ్ మిత్రులంతా కూడా, పెద్దలంతా కూడా, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రచారం చేయటం, అట్లాగే మన ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారిని గెలిపించమని, అట్లాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని ప్రచారం చేశారు. అట్లాగే ఈరోజు వాకింగ్కి వచ్చేవాళ్ళు కూడా ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు, లేకపోతే ఉద్యోగాలు చేసేటువంటి పారిశ్రామికవేత్తలు, లేకపోతే అట్లాగే వ్యాపారాలు చేసే వ్యాపారవేత్తలు అందరూ కూడా ఉన్నారు. ఒక అవగాహనతో ఉన్నారు వాళ్ళంతా కూడా. గతం నుంచి ఎలా ఉంది ఒంగోలు, గత 5 సంవత్సరాల్లో జనార్దన్ గారిని గెలిపించినప్పుడు ఒంగోలు ఏ విధంగా డెవలప్ అయింది, ఈ రోజు ఏ విధంగా ఉందనేది వాళ్ళందరికీ తేటతలమే. వాళ్ళందరూ ఒక అవగాహనతో ఉన్నారు. మనకే వాళ్ళు చెప్పే పరిస్థితిలో ఉన్నారు. మనం చెప్తే వాళ్ళు వినటం కాదు, వాళ్ళు కూడా ఆ రోజు నట్టుందయా, ఆ రోజు నెట్టుందయా, ఈ రోజు ఎట్ట అయిపోయింది ఒంగోలు అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అట్లాగే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఏ విధంగా పాడైపోయారు అనేది ఈరోజు తెలుసుకుని చాలా మంది బాధపడుతూ ఉన్నారు. దయచేసి ప్రజలారా అందరూ గమనించండి. మన ఒంగోలులో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి, అందరూ బలపరిచినటువంటి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి మనం గెలిపించుకుంటే మన ఒంగోలు ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేకుండా కుంటుపడిపోయి మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా నాశనం అయిపోయే పరిస్థితిలో ఉంది. మనం జనార్దన్ గారు కొట్టేసి, అట్లాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కొట్టేసి ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మన ఒంగోలు ఎంతో అభివృద్ధి చెందుద్ది. అట్లాగే మీరు చూస్తూ ఉన్నారు అరాచకాలు ఏ విధంగా ఉన్నాయో, లేకపోతే ఏ విధంగా స్థలాలు కబ్జాలు చేస్తున్నారో, ఏ విధంగా యువతని ప్రోత్సహించి ఏ విధంగా జరగకూడదు అన్ని చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకుని అభివృద్ధి చెందే విధంగా మన ఒంగోలు అభివృద్ధి చేసుకునే విధంగా సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు అందరూ కూడా చేయాలని చెప్పి.
Telugu Desam party.
ఇక్కడ ప్రచారానికి బిగించడం జరిగింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి నైజాన్ని మనం చెప్పాలంటే చాలా ఎక్కువ చెప్పచ్చు. మిత్రుడు రమేష్ చెప్పినట్టు గంజాయి మొక్కల్ని పెంచుతున్నాడు. ఈ స్థలం కూడా, ఇది కూడా కనీసం నీళ్ళు లేకపోతే ఈ స్థలం కూడా కబ్జా చేస్తాడు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఒంగోలు ఎంత అరాచకంగా ఉందంటే బాలినేని శ్రీనివాసరెడ్డి నా రూపం ఇది కాదు, చాలా సౌమ్యుని చెప్తున్నాడు. అయ్యా శ్రీనివాసరెడ్డి గారు, మీ గురించి చెప్పాలంటే కుంకాలు కుంకాలు మా దగ్గర ఉన్నాయి, కానీ మేము ఇంకా చెప్పట్లేదు. మీరు చిన్నప్పటి నుంచి మీ నైజం ఇదే, మీ గురించి మా ఇద్దరికి ఎక్కువ తెలుసు ఇక్కడ వాళ్ళందరికీ. కానీ ఎందుకంటే మేము మిమ్మల్ని చూస్తూ ఉన్నాం, ఎంతవరకు మీరు వెళ్తారో, ఎంతవరకు చూస్తారో, ఎంతవరకు ఏం చేస్తారో చూస్తున్నాం. ఒకటో తారీఖు మాత్రం మా ఓల్డ్ మిత్రులు అక్కడ ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది నీ మీద. మా మీద ఎలా అయితే దాడులు చేసావు గతంలో, మా మీద ఎలా అయితే మమ్మల్ని నాశనం చేసావు రాజకీయాల్లో, మా మీద అయితే స్టూడెంట్ పాలిటీలో కూడా ఎంటర్ అయ్యి మమ్మల్ని ఎలా నాశనం చేసావో మొత్తం బజారు గిడుస్తాం. ఆ తర్వాత మీరు రౌడీలు తయారు చేశారు కదా, పిచ్చోడికి ఒక విషయం చెప్తున్నా, మేము తలుచుకుంటే అది కార్ఖానా, మీ ఇంటి మీద రావడానికి మీరు గంజాయి తాగాలి, మాకు అలా అవసరం లేదు. స్వచ్ఛందంగా మా కోసం వచ్చే మనుషులు చాలామంది ఉన్నారు, నీకు ఆ విషయం తెలుసు. అనవసరంగా అందరూ రెచ్చగొట్టి అనవసరమైన మాటలు మాట్లాడతారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైనా మీరు తెలుసుకోండి. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై టీడీపీ. వర్ధిల్లాలి జనార్దన్ నాయకత్వం, చాలా మందిని బాలినేని వాసు గారు మోసం చేశారు. మీకు విజ్ఞప్తి ఏంటంటే, తల్లిదండ్రులారా, బాలినేని వాసు వెంబట తిరిగే యూత్ని చెడిపోతుంది గంజాయి తాగి. దయచేసి ఆ గంజాయి మత్తుకి అలవాటు చేయకుండా తల్లిదండ్రులు మొత్తం ఒకసారి మీ పిల్లల్ని ఎలా ఎక్కడికి వెళ్తున్నారు అనే గమనించి ఆ గంజాయి మత్తు నుంచి ఆపాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇక్కడ ఎవరికి ఎక్కడికి పగలలేవు. యూత్ చెడిపోతే ఒంగోలు చెడిపోయిద్ది. దయచేసి బాలినేని శ్రీనివాసరెడ్డి యూత్కి మేము సలహా ఇస్తున్నాం. అయ్యా, ఈ 2-3 రోజులు మీరు తాత్కాలికంగా మీరు లబ్ధి పొందుతారు తప్ప తర్వాత ఫ్యూచర్ నాశనం అయిపోయింది. మేము చాలా ప్రశాంతంగా ఎన్నికలు చేసుకుంటాం, చాలా ప్రశాంతంగా ఎన్నికలు చేసుకుందామని కోరుకుంటూ మరొకసారి రౌడీ రాజకీయానికి మాత్రం, రౌడీలకు మాత్రం ఒంగోలు తెరదించకుండా ఉండాలని బాలినేని శ్రీనివాసరెడ్డికి వ్యక్తం చేస్తున్నాం. రౌడీ రాజకీయాలు కాకుండా ప్రశాంత రాజకీయాలు మేము చేయడం జనార్దన్ గారికి మాగుంటకి ఇష్టం కాబట్టి ఈ దశలో మీరు ప్రయాణించండి. దయచేసి మేము కూడా పీస్గానే ఉంటాం, మీరు పీస్గా ఉండండి, జనాలు చెడగొట్టద్దని హితవు చెప్తున్నాం, బోధిస్తున్నాం.
మేము పాంప్లెట్ ఇవ్వకపోయినా వాళ్ళే అడిగి తీసుకుంటున్నారు.
ఎంత అరాచకాలు జరుగుతున్నాయో ఇక్కడ.
అంత మంచి ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది.
దామచర్ల గారు 5 సంవత్సరాలు పరిపాలనలో అభివృద్ధి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో అందరికీ తెలుస్తుంది.
ఇక్కడంతా కూడా డాక్టర్లు, విద్యావంతులు, సీనియర్ సిటిజన్స్, ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
కానీ ప్రజలందరూ పిల్లల్ని గంజాయికి, మందుకి బానిస కాకుండా బాగా సకాలంలో ఉండాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాలి.
చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏం చెబుతున్నారంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము 1వ తారీఖు మధ్యాహ్నం బ్యాంకుకి వెళ్ళిపోతే మేము నేరుగా డబ్బులు తీసుకొని డ్రా చేసుకొని మా అవసరాల నిమిత్తం పాల వాళ్ళకి లేదా ఇంటి అద్దెల వాళ్ళకి డబ్బులు కట్టుకొని మేము మందులు తెచ్చుకొని హాయిగా మేము జీవనం సాగించేవాళ్ళం.
ఇంకోటి ఏంటంటే తిక్కల రత్నాలని ఒకటి పెట్టాడు మన ముఖ్యమంత్రి గారు, వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అవి రాలిపోయినాయి.
ఈరోజు సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాకు డబ్బులు 1వ తారీఖు వస్తాయో తెలియదు, 15వ తారీఖు వస్తాయో, అసలు వస్తాయో రాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు.
ఈరోజు బాబు గారు సూపర్ 6 అని పెట్టారు, అన్నీ సక్సెస్ చేస్తాడు. బాబు గారు చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు.
చాలామంది పిల్లలు వదిలేసిన, పిల్లలు పట్టించుకోకుండా ఉన్న సీనియర్ సిటిజన్స్ కేవలం ఆ పెన్షన్ మీద ఆధారపడుతున్నామయ్యా.
అందుకని అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి ఇక్కడ జనార్దన్ గారిని, అక్కడ బాబు గారిని గెలిపించి
ఈసారి మాత్రం ఖచ్చితంగా మేము తెలుగుదేశానికి ఓటేస్తామని చెప్పి వాళ్ళే చెప్తున్నారు.
అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలానే మీరు ఒంగోలులో చూస్తే శ్రీనివాసరెడ్డి గారు చూస్తున్నారు.
ఒంగోలులో జనార్దన్ గారికి వస్తుంది 20,000 మెజార్టీ వస్తుంది అని అనుకుంటున్నాను సార్.
నేను 5 సార్లు ముఖ్యమంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, 2 సార్లు మంత్రి అయ్యాను అని చెప్తున్నారు.
ఖచ్చితంగా వస్తుంది. నిన్న చూశారు కదా అందరూ జనం ఏ విధంగా బ్రహ్మరథం పట్టున్నారో.
మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. మేమంతా ఆయన గెలుపు కోసం 94 నుంచి చాలా కృషి చేశాం. నువ్వు ప్రజలకు ఏం అభివృద్ధి చేశావో నువ్వు బహిరంగంగా చెప్పు.
చాలా ప్రజలందరూ విసిగిపోయి ఉన్నారు.
అంతేగాని నువ్వు 18 నుంచి 21 సంవత్సరాల పిల్లల్ని మమ్మల్ని ఎట్లా నాశనం చేశావు?
మన శ్రీనివాసులు రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే అభివృద్ధి అంటూ ఒక్క ఇటుకరాయి పెట్టి అంత సిమెంట్ వేసిన పాపాన్ని బాలేదు.
మళ్ళీ 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల పిల్లల్ని నీ కొడుకు నువ్వు కలిసి గంజాయి అలవాటు చేసి ఊరి మీదకి, తెలుగుదేశం కార్యకర్తల మీదకి, తెలుగుదేశం నాయకుల మీదకి రౌడీయిజానికి పంపించి వాళ్ళని కొట్టి కుల విభజన చేసి కులాల ప్రాతిపదికన విడగొట్టి కుల రాజకీయం చేయాలని చేస్తాం.
ఎక్కడ చూసినా కానీ అరాచకాలే ఎక్కువ జరుగుతున్నాయి. మన హోమ్ మినిస్టర్ గారు ఉంది, ఎక్కడన్నా అరాచకం జరిగిందంటే ఆమె అసలు ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. ఆడపిల్లలకి రక్షణ లేదు. ఆడపిల్లలకి ఎక్కడికన్నా వెళ్ళాలంటే వాళ్ళకి భయభ్రాంతులు అయిపోతున్నారు.
నీకు సిగ్గు లేదా?
పిల్లల్ని వదిలిపెట్టుకొని మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కానీ భయంగా ఉంది.
2024ని ఇంకా కులాల మీద రాజకీయం చేస్తావా? ఈరోజు కమ్మ కాపులు పెళ్లి చేసుకున్నారు, కమ్మ ఎస్సీలు పెళ్లి చేసుకున్నారు, రెడ్లు నాయుళ్ళు పెళ్లి చేసుకున్నారు.
ఈ పరిపాలన, వైసీపీ పరిపాలనలో చాలా ఇబ్బందులు పెడుతున్నారు, చాలా బాధపడుతున్నారు అందరు కూడా.
ఇంకా నీకు సిగ్గు అనిపించట్లేదా?
కానీ అందరు తెలుసుకొని ఇప్పుడు మా జనార్దన్ గారిని గెలిపించుకుంటే అందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాను.
ఇంకా కులాల మీద విభజన చేస్తున్నావు, రాజకీయం చేస్తూ ఏం సాధిద్దామని ఒంగోలులో రౌడీజం అనేది నువ్వు రూపుమాపావా?
అందరికీ రక్షణ ఉంటుంది.
ఎవరు చెప్పారు?
వైసీపీ పరిపాలనలో ఏముందండి?
పిచ్చోడు అనుకుంటావా జనం?
మొత్తం శూన్యమే కదా.
నీకు తెలుసా నువ్వు రౌడీజం అనేది రూపుమాపేది.
ఎక్కడన్నా ఏదన్నా ఉందా? అందరికీ తెలుసు.
కాలక్రమేణా పిల్లలు చదువుతున్నారు, పిల్లల యొక్క అడ్వాన్స్గా వాళ్ళ ఆలోచన విధానం మారింది.
ఎంత అరాచకాలంటే ఏదైనా ఎక్కడికన్నా పోతే ప్రతి దానికి రౌడీజం.
కాబట్టి దానికి ఆటోమేటిక్గా రౌడీజం అనేది రూపుమాపుతుంది.
ఈ పిల్లల్ని నిన్న ఓటు అడగడానికి పోయే వాళ్ళని గంజాయి మత్తులో మందు మత్తులో వాళ్ళని కొట్టి ఒక్కరిని పట్టుకొని 30 మంది కొట్టారు.
నీ వల్ల అభివృద్ధి ఏమైనా జరిగిందా లేదా అని బహిరంగ చర్చగా 2014 నుంచి 2019 వరకు జనార్దన్ గారు 2500
అది ఎంతవరకు కరెక్టు? అందుకని చెప్పేసి అందరూ కూడా సైకిల్ గుర్తు ఓటేసి ఇక్కడ మన జనార్దన్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలని, అక్కడ బాబు గారిని గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము.
కోట్లు నిధులు తీసుకొచ్చి ఒంగోలు పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ఏ దళితులు చేసినా కూడా తలమాన్యమైన ప్రజలు కూడా చెప్పే పరిస్థితి ఉంది.
అందరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
నువ్వేం చేసావో చెప్పు.
ప్రజలందరూ కూడా మార్పు వచ్చారు, చాలా వచ్చారు.
300 కోట్లు పెట్టి జనార్దన్ గారు రోజు తాగునీరు ఇవ్వాలని గుండ్లకమ్మ నుంచి ఒంగోలు దాకా పైప్ లైన్ వేస్తే కేవలం 2 కిలోమీటర్లే.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సైకిల్ ఎక్కడుంది, తెలుగుదేశం పార్టీ ఎప్పుడొస్తుంది, జనార్దన్ గారు ఎప్పుడొస్తారు, బాబు గారు ఎప్పుడొస్తారని ఉత్కంఠ భరితంగా ఎదురు చూస్తున్నారు.
2 కిలోమీటర్ల పైప్ లైన్ కూడా నువ్వు చేయలేకపోయావు. నీకు సిగ్గు అనిపించట్లేదా? ఎన్నిసార్లు చెప్పావు నువ్వు రోడ్డు నీళ్ళు ఇస్తాను, రోడ్డు నీళ్ళు ఇస్తాను, రోడ్డు నీళ్ళు పోతే నేను గెలవను, నేను పోటీ చేయను అని చెప్పి నాకు సాయం చేయండి అని ఎన్నిసార్లు ఎలక్షన్కి వచ్చావు.
ఖచ్చితంగా మనకి మంచి మెజార్టీతో గెలుచుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరి ఆలోచన అదే.
అలానే నువ్వు 1315 కోట్లతో డిచ్చి కడితే నీకు సిగ్గు అనిపించలేదా?
మనకి ఈరోజు అందరూ కూడా ఏ అవినీతికి భయపడి అలా భయపడి జనము మనకి తెలుగుదేశం పార్టీకే ఓటేసుకోవాలా, మనము బాబు గారినే తెచ్చుకోవాలా, మనము జనార్దన్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి అందరు కోరుకుంటున్నారు.
ఆ సిగ్గుపడి ఉండి కుల రాజకీయాలు చేస్తూ ఎలా అయినా ఏదో రౌడీజం చేసి గెలవాలనుకుంటావు. రౌడీజం చేయాలనుకుంటే ఒంగోలులో నీ వల్ల ఏం కాదు, మాకు తెలుసు. నువ్వు అనవసరంగా ఎక్కువ ఊహించుకొని ఒంగోలు పట్టణాన్ని శాంతి భద్రతల నుంచి కాపాడాలి.
మంచి మెజార్టీ వచ్చిద్ది. బాగా స్పందన ఉందండి జనంలో కూడా.
నువ్వు అనవసరంగా.